ఈ ఆకును ఒకసారి చూడండి. ఇది గడ్డి చామంతి మొక్క అంటారు దీన్ని. ఈ మొక్క గురించి యూట్యూబ్లో ఈ మధ్య తెగ చెప్తున్నారండి. ఎందుకంటే ఈ ఆకుని తీసుకొని నాలుగు ఆకులను తీసుకొని ముద్దగా చేసుకొని మింగితే పైల్స్ వ్యాధి తగ్గుతుందని యూట్యూబ్లో తెగ చెప్తున్నారు. దీన్ని చూసిన మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ ఒక అతను, అతనికి ఫైల్స్ ఉన్నాయన్నమాట. ఈ మొక్కని ప్రతిరోజు రెండు పూట్ల తీసుకోవటం మొదలుపెట్టాడు. ఆకులను నూరుకొని ముద్దగా చేసుకుంటున్నాడు. అతను మెడిసిన్ మానేశాడు. లాస్ట్కి ఫైల్స్ ముదిరిపోయి ఆపరేషన్ దాకా వెళ్ళాడండి మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు. ఎందుకంటే ఆ రోజులు వేరండి, మన పూర్వీకులు వేరు. ఆ రోజుల్లో మందులు లేవు ఏ జబ్బుకి. ఒక ఆకుపసర ద్వారానో ఒక ఆకు వైద్యం ద్వారానో వైద్యం చేయించుకునేవాళ్ళు. ఈ రోజుల్లో క్యాన్సర్కి మందు కనిపెట్టారు, గుండె మార్చి గుండెనేస్తున్నారు. ఆ విధంగా పెరిగిన వైద్యం అన్నమాట. అన్నిటికీ మందులు ఉన్నాయండి. ఒక ఆకును నమ్మి ఆకుని తింటే మొదలుపెట్టి రోగాన్ని ముదుర్చుకోమాకండి.